యూత్ కాంగ్రెస్ నాయకులు కంచర్ల ఆనంద్ రెడ్డి ఆధ్వర్యంలో ఐదవ వార్డులో ఉచిత కంటి వైద్య శిబిరం. ప్రజల ఆరోగ్యమే దేశ అభివృద్ధికి మూల స్తంభం అనే ధ్యేయంతో డాక్టర్ అగర్వాల్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని ఐదవ వార్డులో గల దుర్గా కాలనీ, గరుడాద్రి కాలనీ, శ్రీనివాస కాలనీలో గల ప్రజల సౌకర్యార్థం యూత్ కాంగ్రెస్ నాయకులు కంచర్ల ఆనంద్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో కంటి సంబంధిత అన్ని పరీక్షలు నిపుణులైన కంటి వైద్యుల చేత చేయించడం జరిగింది. ఈ సందర్భంగా కంచర్ల ఆనంద్ రెడ్డి మాట్లాడుతూ, ఈ వైద్య శిబిరంలో సుమారు రెండు వందల మందికి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందని, శస్త్రచికిత్స అవసరమైన వారు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటే ఉచిత రవాణాతో పాటు పూర్తి ఉచితంగా కంటి శస్త్రచికిత్సలు డాక్టర్ అగర్వాల్ హాస్పిటల్లో నిర్వహించనున్నట్టు తెలిపారు. కాలనీ వాసుల సౌకర్యార్థం భవిష్యత్తులో బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి పరీక్షల నిమిత్తం మరెన్నో మెడికల్ క్యాంపులు నిర్వహించనున్నట్టు తెలిపారు. కావున కాలనీ వాసులు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం మెడికల్ క్యాంపులో పాల్గొన్న డాక్టర్ అగర్వాల్ హాస్పిటల్ సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు హరికృష్ణ, అంకం శంకర్, అంకం శివప్రకాష్, గోపాల్, జానయ్య, జక్కల లలిత, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
దాని పక్కది మూడో వరుసమ్మ.
కిందికున్నాయి. మూడో వరుస ఇటు పక్క.
ఈరోజు ఫిఫ్త్ వార్డులో ఇది దుర్వా కాలనీ మరియు గరుడాద్రి నగర్, శ్రీనివాస కాలనీ కలిపి ఇక్కడ ఐ చెకప్ పెట్టినాను అనమాట. ఏది మన డాక్టర్ అగర్వాల్ గారి సహకారంతో వాళ్ళు ఈరోజు మా వార్డులో చెకప్ చేస్తారు. చెకప్ చేసిన తర్వాత వాళ్ళకి ఏమైనా సర్జరీ రిక్వైర్డ్ అయితే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు, గవర్నమెంట్ ఎంప్లాయీ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకు వాళ్ళని తీసుకుపోయి ఫ్రీగా వాళ్ళే హైదరాబాద్కి కార్లో తీసుకుపోయి వాళ్ళకి I I సర్జరీలు ఏమైనా అవసరం అయితే రిక్వైర్డ్ అయితే చేయించుకొని తీసుకొని వస్తారు అనమాట. ఈ అవకాశాన్ని ఫిఫ్త్ వార్డు ప్రజలు యూజ్ చేసుకుంటున్నారు. దీన్ని నా వార్డు ప్రజలు యూజ్ చేసుకోవడం జరుగుతుంది. కాబోయే నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఇట్లనే మేము blood blood complete blood checkup, B P, sugar, thyroid టెస్ట్లు కూడా నిర్వహించడానికి కృషి చేస్తున్నాం. ఇట్లాంటి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఇంకేమైనా ఎవరికైనా అవసరమైనా కానీ వాటి వార్డులో సేవా కార్యక్రమాలు చేయడానికి నేను ముందున్నానని తెలియజేస్తున్నాను వార్డు ప్రజలు.
ఈ
పెట్టిస్తాను.
రెడ్ క్రాస్
కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మీరు రెడ్ క్రాస్ అవుతుంది, పెట్టిస్తాను.
మన కంచర్ల ఆనందరెడ్డి ఆధ్వర్యంలో
రెడ్ క్రాస్ మేము బ్లడ్ డొనేషన్
ఓకే ఓకే
నిర్వహించడం జరిగింది.
అంటే యువకులు, యూత్ కావాలి మాకు.
ఈ కార్యక్రమంలో గతంలో ఈ
ఓకే ఓకే.
మొన్ననే మిర్యాల కూడా పోయి తెచ్చుకున్నాం.
ఆనందరెడ్డి చాలా కార్యక్రమాలు చేసిండు, ఇంకా కార్యక్రమాలు కూడా చేస్తానికి ముందుకు పోతానికి పోతుండు.
అవునవును, మొన్న మేము పార్టీ పార్టీ దాంట్లో పెట్టించినాం, మళ్ళీ పెట్టిస్తాం.
మళ్ళీ పెట్టి రెడ్ క్రాస్ పిలవండి.
కాబట్టి ఈ వార్డు ప్రజలు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఓకే ఓకే సరే.